వారికి ఆ యొక్క దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ యొక్క పాలకవర్గ సభ్యులు కోరుకుంటున్న దృశ్యం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈరోజు పదవి విరమణ చేస్తున్న సిఇఓ వందనపు వెంకటేశ్వర్లు గారికి రైతు సేవా సహకార సంఘం కమిటీ ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. వారు సొసైటీ సిఇఓగా పదవి విరమణ చేస్తున్న సందర్భంగా వారికి పాలకవర్గ సభ్యులంతా ఘనంగా శాలువాలతో సన్మానిస్తున్న దృశ్యం ఇప్పుడు మనం చూస్తున్నాం. వారికి D C C B director, single window chairman Gudupati Saidulu గారి ఆధ్వర్యంలో వందనపు వెంకటేశ్వర్లు గారికి ఘన సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన వ్యవసాయ మండల అధికారి బాలకృష్ణ గారికి, సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వందనపు వెంకటేశ్వర గారి.